రాజన్న క్షేత్రం దాదాపు నాలుగైదు నెలల నుంచి అభివృద్ధి పేరు మీద, రినోవేషన్ పేరు మీద జరిగే తంతే ఏవైతే చాలా విచిత్ర విచిత్రంగా తయారవుతూ ఉంది. అసలు దేవాలయాన్ని ఎప్పుడు మూసేస్తారు, ఎప్పుడు తీస్తారు, అసలు ఎన్ని నెలలు బంద్ ఉంటుంది, ఎక్కడ కూడా క్లారిటీ లేవు. దేవాదాయ శాఖ అధికారులను అడిగితే సరైన స్పందన ఉండడం లేదు. మరి అధికార పార్టీ ఎప్పుడు మేము మాట్లాడినా అభివృద్ధికి అడ్డం పడుతున్నారు, అభివృద్ధికి అడ్డం పడుతున్న ఆలోచన చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళని ఒక్కటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మనం అభివృద్ధికి ఎప్పుడు ఆటంకం కలిగించినా చెప్పే పరిస్థితిలో లేరు. మరి నిజంగా కూడా గత పది పదిహేను రోజు రినోవేషన్ వర్క్ స్టార్ట్ అయితే పునర్నిర్మాణ పీరియడ్ వర్క్లు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయింది, మనం తప్పు పడతలేం, దానికి అడ్డం పోతలేం. కానీ డైలీ దర్శనాలు ఇవ్వాలనేది కూడా దాదాపు మే పద్నాలుగు నాడు ఏదైతే బంద్ చేసినామో ఆ రోజు కూడా మా డిమాండ్ భారతీయ జనతా పార్టీకి వెళ్ళి అఖిలపక్ష కమిటీకి వెళ్ళి కూడా ఆయన డిమాండ్ చేయడం జరిగింది. కనీసంగా రెండు గంటలు మూడు గంటలు స్వామివారికి దర్శనాలు జరగాలి. సరే, రెండో విషయం ఏదైతే ఉన్నదో ఆ కోటి లింగాలు ఏదైతే తీయాలనే ఆలోచన సాధ్యమైనంత విరమించుకోవడం కూడా ఆ రోజు జరిగింది. ఆ రోజు ప్రత్యేకంగా పవర్ ప్రజెంటేషన్ రోజున కూడా నేను చెప్పడం జరిగింది. మరి కోటి లింగాల తీసివేత ఏదైతే ఉన్నదో భక్తుల మనోభావాలను దెబ్బతినే ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి దాదాపు అదే టైంలో ఇక్కడ దర్గా ఏదైతే ఉన్నదో ఆ దర్గాలను తీయకుండా తీసినట్టయితే అనేకమైన సమస్యలు ఉత్పత్తి ఉత్పన్నమవుతాయి. ఇప్పుడు కూడా మా డిమాండ్ ఒకటే, కోటి లింగాలను ముట్టే ఉంటే అయితే రెండు ఒకటేసారి తీస్తారా, దర్గాతో సహా కోటి లింగాలు, లేకుంటే దర్గాను ముట్టకుండా కోటి లింగాలను ముడితే అనేకమైన కోట్లాది మంది హిందువుల ఆత్మాభిమానం దెబ్బతినే పరిస్థితి, చాలా మనోవేదనకు గురవుతూ ఉన్నారు. మరి చిత్తశుద్ధితోని ప్రభుత్వం ఆలోచించాలి, దేవాదాయ శాఖ ఆలోచించాలి. అసలు దేవాదాయ శాఖ సెక్యులర్ శాఖనా లేకుంటే రిలీజియస్ వింగ్, అది సమాధానం చెప్పాలి. ఎక్కడ మతం గురించి మాట్లాడదు దేవాదాయ శాఖ, ధర్మం గురించి మాట్లాడదు. ఆ పవర్ ప్రజెంటేషన్ కూడా శాఖ అధికారులు కనీసంగా దర్గా ఉంచుతామా తీస్తామా చెప్పరు. మరి దాదాపు కొన్ని వందల సంవత్సరాలుగా అనేక వర్గాలు, మైనార్టీ వర్గాలు కానీ మెజారిటీ హిందూ వర్గాలు కానీ కలిసి ఉంటా ఉన్నాం. మరి సరే, స్థానికంగా ఉన్న నాయకత్వం విప్పు గారు కూడా ప్రయత్నం చేస్తున్నా చేస్తలేరు అన్నది కూడా క్లారిటీ లేదు మాకు. మరి వారు కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా మా మనోభావాలు దెబ్బతినకుండా ఓకే ఎట్ ఏ టైంలో దర్గాను కానీ లేకుంటే కోటిలింగాలు కానీ తీసేస్తే బాగుంటుందని కూడా మా రిక్వెస్ట్. రెండో, దయచేసి కూడా ఒక్కసారి మరొకసారి ప్రభుత్వం ఆలోచించాలి. దర్శనాలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు రినోవేషన్ జరుగుతుండగా కూడా రెండు పక్కల నుంచి కూడా ముందరి నుంచి దాదాపు one hour two hour three hours బంద్ చేసినా కంటిన్యూషన్ ఇస్తూ ఉన్నారు. అది కూడా స్వచ్ఛ ప్రణాళికతో చెప్పాలి. వారు డిసెంబర్ డిసెంబర్లో సమ్మక్క ముందర దర్శనాలు ఇస్తా అని చెప్తా ఉన్నారు.
దాంట్లో ఎక్కడ అనుమానం లేదనుకుంటున్నాం మేము. కానీ ఈ దర్శనాలు ఏదైతే ఉన్నదో దీన్ని కంటిన్యూషన్ చేస్తే బాగుంటుంది. మరి ఈ కార్యాచరణ అయితే ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ దర్గా విషయంలో గిట్ట వారం రోజుల చెప్పినట్టయితే భవిష్యత్ కార్యాచరణ కూడా భారతీయ జనతా పార్టీ కాంప్రమైజ్ కాదు. ఇది కేవలం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కాదు, హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయం కనుక దాని గురించి ఆలోచన చేయకున్నట్టయితే వచ్చే వారం చాలా పెద్ద ఎత్తున ఆందోళన ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఆందోళన చేస్తాం. వేములవాడ మరొకసారి కూడా బంద్ కాలిస్తామని తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.